హాయ్ ఫ్రెండ్స్, నా పేరు లీలా కృష్ణ గోలి. కొత్తగా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోసం ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. మనలో డిఎస్సికి చాలామంది ప్రిపేర్ అవుతుంటారు. అయితే వాళ్ళలో కొంతమంది 30 సంవత్సరాల వయసు దగ్గరికి వస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులకు వాళ్ళ కుటుంబ భారం కూడా వాళ్ళ మీద పడతానే ఉంటుంది. అప్పుడు వాళ్ళ మనసులో కొన్ని ఆలోచనలు మెదులుతాయి. మనం ప్రైవేటు ఉద్యోగం చేయాలా, లేకపోతే ప్రైవేటు ఉద్యోగం మానేసి మనం డిఎస్సికి ప్రిపేర్ అవ్వాలా? ఆ సిచ్యువేషన్లో ఆ వ్యక్తికి ఉన్న డైలమా అనేది ఎవరో తీర్చలేనిది. ఆ సమస్యకు సమాధానంగా ఈరోజు అటువంటి సమస్యను అధిగమించిన ఒక ముఖ్యమైన వ్యక్తిని, 2018 డిఎస్సి ర్యాంకర్ని మీ ముందుకు తీసుకొచ్చాను. ఆయనే ఎవరే కాదు, మన రాజశేఖర్ అన్న. ముందుగా రాజశేఖర్ అన్న ఆయన గురించి మీకు ఇంట్రడ్యూస్ చేస్తారనమాట.
నా పేరు రాజశేఖరు. నేను 2018లో డిఎస్సి సాధించాను. అయితే నేను కూడా మరి మాది వ్యవసాయ కుటుంబమే. మేము కూడా మరి చాలా పేదరికంలోంచి వచ్చాను. అందుకని చెప్పేసి నేను ప్రైవేట్గా జాబ్ చేసుకుంటూ ఉన్నప్పుడు మరి నోటిఫికేషన్ పడింది. మరి నోటిఫికేషన్ పడ్డప్పుడు మరి ఆ జాబ్ మానేయాలా లేదంటే మరి జాబ్ చేస్తూ ప్రిపేర్ అవ్వాలా అని చెప్పేసి ఒక మరి డైనమాలో ఉన్నప్పుడు మరి అలాంటి సమస్యలో మరి మా వైఫ్ కానీ మా తల్లిదండ్రులు కానీ మంచి సపోర్ట్ ఇచ్చి మరి మానేసే నీకు కొంచెంగా టాలెంట్ ఉంది కదా, మరి ఎలాగైనా సాధించవచ్చు అని చెప్పేసి వాళ్ళు సపోర్ట్ ఇచ్చినప్పుడు నేను మానేయటం జరిగింది. దానివల్ల నేను ఆ విధంగా వాళ్ళ యొక్క సపోర్ట్ తీసుకుని నేను డెసిషన్ తీసుకున్నాను. ఇలాగా మీరు డెసిషన్ తీసుకోవడం చాలా మంచిదని నేను అనుకుంటున్నాను.
అన్న, మీరు ఈ ఉద్యోగం మానేసి గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవ్వాలా ఆలోచన తీసుకున్నప్పుడు, అయితే మీరు తీసుకున్నప్పుడు బాగానే ఉంటుంది. ఒక కొంతకాలం పోయిన తర్వాత నోటిఫికేషన్ పోస్ట్ పోన్ అవ్వటం కానీ, లేకపోతే ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవ్వటం కానీ, ఇటువంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మీరు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ కాదా లేదా అని మీ మనసులో ఒక మెదులుతూ ఉంటుంది. అప్పుడు మీరు మీ యొక్క ఆత్మస్థైర్యాన్ని లేదా కాన్ఫిడెన్స్ని ఎలా బిల్డ్ చేసుకున్నారో ఒక్కసారి చెప్పండి.
అందరూ నేను అలా అనుకునేవాడిని, ఇలాగ నోటిఫికేషన్ డిలే అవుతుంది, లేకపోతే ఎగ్జామ్ డిలే అవుతుంది, మరి నేను సాధిస్తానా లేదా, లేకపోతే మరి కుటుంబ పరిస్థితులు అని చెప్పేసి నేను కూడా అలా అనుకుంటూ ఉంటాను. కానీ ఏదైనా విధంగా మానేసాం కాబట్టి ఏదో ఒక విధంగా మరి కష్టపడి సాధించాలని ఒక గోల్ పెట్టుకున్నాను. మరి ఏదైనా సరే మనం సాధిస్తానని ఒక పట్టుదలతో ముందుకెళ్ళటం జరిగింది. అలాగా మనం వచ్చినప్పుడు మరి మన ఫ్యూచర్ ఏంటి, మన భవిష్యత్తు అనేది మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ మరి ఇక ప్రైవేట్ జాబులు మనం ఎక్కువ కాలం చేయలేం కాబట్టి కష్టపడి అది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే అది మనకి ఇన్స్పిరేషన్గా ఉండిద్ది. నాకు కూడా అలాగే నేను జ్ఞాపకం చేసుకుంటూ ఉండేవాడిని.
మీరు ప్రైవేట్ ఉద్యోగం మానేసి ఇప్పుడు వచ్చి సొంతంగా ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు కదన్నా. అట్లయితే మీరు అసలు మీ టైం టేబుల్ని ఏ విధంగా వేసుకున్నారు? డైలీ షెడ్యూల్లో మీరు మీ టైం టేబుల్ని ఎలా వేసుకున్నారు? అలానే మీరు కొంచెం ఒక మధ్యలో కొంతకాలం మీరు ఉద్యోగం చేశారు, మళ్ళీ బ్యాక్ రావటం, చదవటం, కొత్త వాళ్ళతో పోటీ పడటం, మీ టైం టేబుల్ని వాళ్ళ పోటీగా ఎలా సెట్ చేసుకున్నారో ఒకసారి చెప్పండి.
నేను మార్నింగ్ 6కి లేసేవాడిని. మరి సబ్జెక్ట్కి వచ్చి 1 అవర్ టైం టేబుల్ వేసుకున్నాను. అంటే అన్ని రోజులు టైం టేబుల్ ప్రకారం చదవలేకపోయినా కూడా ఒక్కోసారి డిలే అయినప్పుడు కూడా ప్రతిరోజు అలా ఉండటానికి మెయింటైన్ చేసేవాడిని. అలాగే మరి మన ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళతో మనం పోటీ పడాలంటే కొంచెం కష్టపడి చదవాలని నేను నిర్ణయం తీసుకున్నాను. అలాగే చాలా కష్టపడి చదివేవాడిని. మరి ఉదయం 6 కాడ నుంచి మధ్యలో బ్రేక్స్ తీసుకుంటూ నైట్ 10 వరకు కూడా నేను కష్టపడ్డాను. ఆ విధంగా మరి సక్సెస్ అనేది రావటం జరిగింది.
మొదటిసారి మనకి 2017లో నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు జనవరిలో టెట్ జరిగింది, మళ్ళీ జూన్లో టెట్ జరిగింది, తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్ జనవరికి మళ్ళీ మనకి అప్పుడు డిఎస్సి ఎగ్జామ్ జరిగింది. మధ్యలో సిలబస్ మారుస్తూ ఉన్నారు. అంటే ఈ సిలబస్ మార్చడం, మళ్ళీ టెట్లు జరగటం, ఇటువంటి సిచ్యువేషన్లో మీరు మీ కాన్ఫిడెన్స్ని ఎలా నిలుపుకుంటూ మీ స్ట్రాటజీని ఎలా ఫాలో అయ్యారో ఒక్కసారి ఇంకొకసారి.
అదే ఒక మనకేంటంటే మెయిన్ సాధించాలని ఒక తపన, ఇన్స్పిరేషన్, పేదరికం నుంచి బయటపడాలనే ఒక మోటివేషన్తోనే నేను ముందుకు వెళ్ళటం జరిగింది.
అయితే మీరు ఏ సబ్జెక్ట్స్ మీద ఎక్కువ ఫోకస్ చేశారు? మనం ఏ సబ్జెక్ట్స్ మీద ఫోకస్ ఎక్కువ చేస్తే మనం ఎక్కువ స్కోర్ సాధించవచ్చు? ఫైనల్ మెరిట్ లిస్ట్లో మన పేరు రావటానంటే మనం ఎటువంటిగా ప్లాన్ చేసుకోవాలి ఒకసారి.
మెయిన్ ఏంటంటే మన సబ్జెక్ట్ మనకు బాగా వచ్చిన సబ్జెక్ట్ని కొద్దిగా పక్కన పెట్టినా కూడా మనకు రాని సబ్జెక్ట్ మీద ఎక్కువ ఫోకస్ చేశాను. నేను ఏంటంటే మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి మ్యాథ్స్ పక్కన పెట్టేసి సోషల్ దాని మీద ఫోకస్ చేశాను. దానివల్ల మన జీకే కానీ అవన్నీ కూడా మరి కవర్ అయినాయి. జీకే కూడా బాగా ఫోకస్ చేయడం జరిగింది. అన్ని సబ్జెక్టుల మీద మనం ఫోకస్ చేసినప్పుడే మనం గోల్ అని సాధిస్తాం. కానీ ఒక్క సబ్జెక్ట్ మీద ఫోకస్ చేయడం అనేది మంచి పద్ధతి కాదు. అన్నిటినీ సమానంగా మనం చూసినప్పుడే మార్కులు అనేవి ర్యాంక్ అనేది రాగలుగుతుంది.
మరి మీరు కోచింగ్ తీసుకోవాలా లేదా, ఈ ప్రశ్న చాలా మందిలో అయితే ఉంటుంది. ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయితే వస్తుందా, లేకపోతే కోచింగ్ లేకుండా సొంతంగా వెళ్తే ఉంటుందా, లేకపోతే ప్రాక్టీస్ టెస్టులు రాయాలా లేదా, ఇది ఒకసారి చెప్పండి.
కోచింగ్ అనేది కొత్తగా ప్రిపేర్ వాళ్ళకైతే కోచింగ్ అనేది కంపల్సరీగా కావాలి. నేను అంతకుముందే తీసుకుని ఉన్నాను కాబట్టి అవసరం లేదనుకుని చెప్పేసి నేను ఇంటి దగ్గరే ప్రిపేర్ అయ్యాను. అయితే అలాగా అంతకుముందు తీసుకుని ఉంటే అవసరం లేదు, ఇంటి దగ్గర ఉండి ప్రిపేర్ అవ్వచ్చు. కంపల్సరీగా మాక్ టెస్ట్లు అనేవి కంపల్సరీగా రాయాలి. ఇంకా ఈ మన జరిగినటువంటి బజార్లో దొరికేటువంటి ఆ యొక్క టెస్ట్ పేపర్స్ అవన్నీ కూడా మనం ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తేనే ఆ గోల్ అనేది సాధించగలుగుతాం.
ఇట్లానే ఇప్పుడు కొత్తగా వచ్చిన అభ్యర్థులకి మీరు ఇచ్చే ఒక సలహాలు, అలానే లాస్ట్ టైం మిస్ అయ్యి మళ్ళీ చదవాలా లేదా ప్రైవేట్ సెక్టార్లోనే ఉండిపోతారు కొంతమంది మన కుటుంబ ఆర్థిక పరిస్థితులని అనుగుణంగా, వాళ్ళకిచ్చే ఒక సలహా, వీళ్ళకిచ్చే సలహా, వాళ్ళకిచ్చే సలహా ఒకసారి.
కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు అయినా సరే కాన్ఫిడెన్స్తో ముందుకెళ్తే సాధించవచ్చు, ఏమవుదు. అలాగే ఒకసారి మళ్ళా పోయినసారి కోల్పోయి మరలా డైలమాలో పడి మరి ప్రైవేట్ జాబులు చేసుకోవాలి ఇలా అలాంటి వాళ్ళు నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకుని మీరు మానేసి చక్కగా మీరు కాన్ఫిడెంట్గా చదివి మరి సాధించవచ్చు. నేనే దానికి ఒక మాదిరి, నేనే దానికి ఒక ఉదాహరణగా ఉన్నాను. కాబట్టి ఇన్స్పిరేషన్ చేస్తే మనం కష్టపడి పనిచేస్తే, కష్టపడితే ఏదైనా కూడా సాధిస్తాం అనేది, కష్టమే మనల్ని పైకి తీసుకొచ్చిందని నేను నమ్మాను. మీరు కూడా అలాగా కష్టపడి సాధిస్తారని ఆశిస్తున్నాను.
చూసారుగా friends, age is just a number. వయసు అనేది ఒక నెంబర్ మాత్రమే. సాధించాలనే దృఢ సంకల్పం, మన కళ్ళ ముందు మన లక్ష్యం, మనకి నిద్ర పట్టకుండా మన లక్ష్యం ఎప్పుడు మన వెంటే ఉంటే మనం ఖచ్చితంగా మన విజయాన్ని అయితే సాధించవచ్చని ఒక్కసారి మనకి రాజశేఖర్ అన్న నిరూపించారు. మీకు ఇంకా ఏమన్నా సలహాలు సూచనలు కావాలంటే కింద మన వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. ఇలానే మన మిత్రులు చాలామంది ఉన్నారు 2018 DSCలో సెలెక్ట్ అయిన వారి యొక్క అనుభవాలు కూడా మీకు తెలియజేస్తూ ఉంటాం. మీరు ఏ విధంగా భయపడకుండా ముందు మన లక్ష్యం, మనకి 16,000 పోస్టులతో DSC అయితే రావడం జరిగింది. అది మనకు ఒక సువర్ణ అవకాశం. మనం ధైర్యం చేసి ఒక అడుగు ముందుకేయటమే, విజయం అనేది మన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. Okay, thank you.